హాయ్ అందరికీ, ఈరోజు ఉగాది స్పెషల్ bakshalu తయారు చేసుకుందాము. వీటినే బొబ్బట్లు అని కూడా అంటారు కొంతమంది. అయితే ఈ bakshalu మనము గోధుమ పిండితో తయారు చేసుకుందాము. ఎలాంటి మైదా యూజ్ చేయకుండా మనకు టేస్టీ bakshalu తయారు చేసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇలా ఒక బౌల్, పెద్ద బౌల్లోకి వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసి ఆ తర్వాత హాఫ్ కప్పు వాటర్ తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేయాలి. ఈ పిండి మనకు మరీ పల్చగా ఉండకుండా మరీ గట్టిగా ఉండకుండా మెత్తగా ఉండడానికి నానపాలి. ఇలా పిండినంతా మెత్తగా నానుకునేటప్పుడు లాస్ట్లో ఈ పిండి అంతా ఒక దగ్గరికి అనేసి ఇలా హోల్ లాగా చేసి వాటర్ని వేసి ఇలా కొద్దిగా వాటర్ని వేసి మనం మిక్స్ చేసుకుంటే మనకి ఈ పిండి మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేస్తే మనం పల్చగా వస్తుంది అనుకుంటారు, కాదు. ఇలా మొత్తం చేశాక చూడండి, ఇలా మర్దన చేయాలి. ఇలా చేశాక కొద్దిగా ఆయిల్ని వేసి ఇలా ఆయిల్ వేస్తే మనకు మెత్తగానే అనిపిస్తుంది, కానీ ఇది మనకు ఒక 4-5 గంటలు నానితే మనకు చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది పిండి. నానపాక 4 అవర్స్ పక్కన పెట్టాలి. ఇప్పుడు మనం చేసుకున్న పూర్ణం తీసుకొని ఈ పూర్ణము తయారీ విధానాన్ని క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఈ పూర్ణం ఇలా రౌండ్ చేసి పెట్టుకొని ఇలా అన్నీ మనం ఎన్ని కావాలో అన్ని రౌండ్స్ చేసి పెట్టుకోవాలి. ఒక బాల్ లాగా చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పిండిని 4 అవర్స్ తర్వాత ఇలా తీసుకొని ఇప్పుడు ఇలా కొంచెం సాఫ్ట్గా అనేసి మనము కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా మధ్యలో అనాలి. ఇలా అన్నాక మనం చేసుకున్న పూర్ణంని ఈ మధ్యలో పెట్టి ఫోల్డ్ చేయాలి. ఇలా అసలు మనకు పూర్ణం బయటకు కనపడకుండా ఫోల్డ్ చేయాలి. ఇలా మొత్తం చేశాక చూడండి, పూర్ణం అసలు బయటికి రావద్దు. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు ఒక కవర్కి ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక మనం చేసి పెట్టుకున్న పూర్ణము ఇలా బాల్లాగా చేసుకున్న వాటిని ఇలా పెట్టి ఇప్పుడు ఇలా ప్రెస్ చేయాలి. కానీ గట్టిగా ప్రెస్ చేయొద్దు. గట్టిగా ప్రెస్ చేస్తే మనకు పూర్ణం బయటకు వస్తుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేయకుండా మెల్లిగా ప్రెస్ చేయాలి ఫింగర్స్తో.
ఇలా ఫింగర్స్తో మొత్తం మొత్తం ఈవెన్గా ప్రెస్ చేయాలి. అంతా ఈక్వల్గా ఉండేలా చేసుకోవాలి. కొంచెం లావుగా కొంచెం సన్నగా ఉండకుండా అంతా ఈక్వల్గా ఉండేలాగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మొత్తం ప్రెస్ చేసుకోవాలి. ఇలా మొత్తం భక్షంని తయారు చేసుకున్నాక ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టాలి. ఆ ప్యాన్ వేడయ్యాక కొద్దిగా ఆయిల్ని వేయాలి. ఇక్కడ నెయ్యిని యూజ్ చేయొద్దు, ఫస్ట్ ఆయిల్ని యూజ్ చేయాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న భక్షంని ఇలా మెల్లిగా వేసుకోవాలి. ఇలా మెల్లిగా వేసుకున్నాక ఒక నిమిషం తర్వాత ఇప్పుడు మనము నెయ్యిని వేసుకోవాలి. ఇలా చుట్టూ నెయ్యిని వేసుకోవాలి. మీకు నెయ్యి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా నెయ్యిని వేసుకున్నాక మనకు కొద్దిగా వైట్నెస్ పోయాక ఇలా టర్న్ చేసుకోవాలి. అంతే. ఇంకో సైడు మనం అలాగే ఇలాగే కొంచెం కలర్కి వచ్చాక అంతే, Baksham రెడీ అయిపోయింది. చూడండి, రెండు సైడ్లు ఇలా మనకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. అంతే, Baksham రెడీ. ఇంకొకటి ఇలాగే సేమ్ ప్రాసెస్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఇలా భక్షంని మెల్లిగా వేసుకొని ఒక నిమిషం తర్వాత మనము నెయ్యిని వేసుకోవాలి. చుట్టూ వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకున్నాక మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత ఇలా టర్న్ చేయాలి. చూడండి, ఒక సైడ్ ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. మళ్ళీ ఇంకో సైడ్ కూడా అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనకు Baksham రెడీ అవుతుంది. అంటే ఎంతో టేస్టీ రెసిపీ రెడీ. చూడండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీ బొబ్బట్లు రెడీ అయ్యాయి. ఇవి మనము ఎలాంటి మైదా యూజ్ చేయకుండా గోధుమ పిండి యూజ్ చేసాము కాబట్టి ఎంతో హెల్దీ కూడా. చూడండి, ఎంతో మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి. అంతే అండి, ఎంతో టేస్టీ bakshalu రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా గీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching.